పాలు పిండేది కూడా ఒక ఆర్ట్ తెలుసా నీకు?
తెలీదు, తెలుసుకుంటా.
తెలుసుకో. పాలు పిండేది కూడా ఒక ఆర్ట్. మనిషికి అన్ని రకాల ఆర్ట్లు ఉండాలన్నమాట. ఆర్ట్ అంటే గుండెకే అనుకుంటారు, కాదు. ఆర్ట్ అంటే అదొక కళ.
బొమ్మ.
ఆర్ట్ అంటే బొమ్మ కాదురా, కళ. కళ అంటే చంద్రకళ అనుకున్నారు అన్న, చంద్రకళ, చిత్రకళ.
చంద్రకళ మేడమా?
మధ్యలో మీ మేడం ఎందుకు వచ్చిందిరా? మీ మేడం కాదురా, కళ అంటే అదే కళ. ఎన్ని రోజుల నుంచి చూపిద్దాం అనుకుంటానా మీకు పాలు పిండేది అంటే నాకు రాదు, నేను నేర్చుకున్నా, అందుకని మీకు చూపిద్దామని అనుకుంటానా. కానీ ఈరోజు టైం కుదిరిందనమాట చూపించేదానికి. చూపించిన తర్వాత ఇలాగ డైరీ ఉంటుంది, ఆ డైరీలో ఎత్తేసి బాగా కలబెట్టేసి వాళ్ళకి ఒక బుడ్డికి ఇచ్చేసినాం అనుకో, వాళ్ళు మన పాలల్లో ఎంత సత్తా ఉంది ఏమనేది వాళ్ళు చూసేస్తారనమాట. ఆ మిషన్లో ఈ మిషన్లో పెట్టేసి మన పాలు సత్తా ఉందా లేకపోతే అన్న పనికిరావా అనేది చూసి చెప్పేస్తారు. చూసిన తర్వాత వాళ్ళ క్యానల్లో పోపించుకునేస్తారు పాలు. దాంట్లో మన పాలల్లో సత్తా ఉంటే, సత్తా లేకపోయింది అనుకో మళ్ళీ ఇంటికి ఎత్తుకోమే పాలకోవ చేసుకోవచ్చు అనమాట మనమే. కాబట్టి సత్తా ఉంది మన పాలల్లో, ఎంత ఉంది ఏమనేది చూడండి, ఇంతవరకు సత్తా ఉంది. ఇప్పుడు మన నెంబర్ కొట్టేసి పాలు దాంట్లోకి పోయేస్తారు. ఈ పాలన్నీ వీళ్ళు ఏం చేస్తారు అని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళు ఏం చేస్తారు, పంపించేస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా ప్యాకెట్లుగా చేసి మళ్ళా మీరే కొనుక్కొని తాగాలన్నమాట. అంటే మనమే, నేను కూడా కొనుక్కొని తాగాల్సి వస్తుంది ఒకసారి. వీడియో నచ్చింది.